హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. సో ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, కంప్లీట్ నో కాంటాక్ట్లో ఉన్న అండ్ బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకునే వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమిటి 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Give me accurate reading universe. Universe, give me accurate reading. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి current feelings and next action. మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. వాళ్ళు కన్ఫ్యూజన్, సైలెంట్ మోడ్లో ఉన్నారు అండ్ కొంచెం మీకు ఫేవర్గా ఉండాలి అని వాళ్ళకు ఉంది. బట్ వాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ కొంతమంది మీరు స్ట్రాంగ్గా ఉన్నారు అనుకుంటున్నారు. వాళ్ళు లేకపోయినా, వాళ్ళు మీకు దూరంగా ఉన్నా మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారే అని మీ గురించి అనుకుంటున్నారు. కొంతమంది వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని చేసి చేస్తే మీ పర్సన్ సడన్గా వాళ్ళే మీకు మీ పర్సన్ కూడా స్ట్రాంగ్గా ఉండి ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ కన్ఫ్యూజన్ అండ్ సైలెంట్ కనిపిస్తుంది. మీరు కూడా స్ట్రాంగ్గా ఉన్నారు అని అయితే అనుకుంటున్నారు. వీళ్ళు వెయిట్ చేస్తున్నారు, మాట్లాడాలి అని ఉంది, కన్ఫ్యూజన్ ఉంది, మిమ్మల్ని వదులుకోవాలని లేదు, కానీ మాట్లాడాలని ఉందా మాట్లాడకుండా ఎమోషన్స్తో కాకుండా లాజిక్తో ఆలోచిస్తున్నారు. ఎప్పటికప్పుడు మీకు మెసేజ్ చేయాలనిపిస్తుంది, ఎప్పటికెప్పుడు కాల్ చేయాలనిపిస్తుంది అని ఈ పర్సన్ మాట్లాడట్లేదు. చాలా ఫాస్ట్గా కాల్ చేయాలి అని అనిపిస్తుంది. అప్పుడప్పుడు చాలా అనిపిస్తుందండి ఈ పర్సన్కి, కానీ చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నారు, లేదా తక్కువ మాట్లాడుతున్నారు మీతో. అసలు మాట్లాడకుండా అయినా ఉంటున్నారు, లేదా తక్కువ మాట్లాడుతున్నారు. స్టిల్ మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ ఎవరో కానీ మీకు కావాలని అంటే సిచ్యువేషన్స్ వల్ల కానీ కావాలనైనా కానీ ఈ పర్సన్ కొంచెం అవాయిడింగ్ చేస్తున్నారు. ఈ పర్సన్కి ఏంటి అంటే సైలెంట్గా ఉంటున్నారు, మనసులో మీతో మాట్లాడాలనిపిస్తుంది, కానీ కన్ఫ్యూజన్లో ఉన్నారు. చాలాసార్లు మీకు కాంటాక్ట్ అవ్వాలనిపిస్తుంది కానీ సైలెంట్ అవుతున్నారు. చెప్పాలి అంటే ఈ పర్సన్కి ఇష్టం ఉన్నా దూరంగా ఉంటున్నారు. ఒకటి మీకు కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తుందని మీరు మ్యారేజ్ కమిట్మెంట్ అడిగితే ఆ కమిట్మెంట్ మీకు ఇవ్వలేక కొంచెం తప్పుకుంటున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే ఈ పర్సన్కి మీకు ఫైనాన్షియల్ మ్యాటర్ కానీ లేదా సంథింగ్ మీ ఇద్దరి మధ్య కొన్ని గొడవల వల్ల, మనస్పర్ధల వల్ల ఇంకా ఈ రిలేషన్ డీల్ చేయలేక కొన్ని కన్ఫ్యూజన్స్ వల్ల, సో ఈ పర్సన్ అందుకే గొడవల వల్ల, మనస్పర్ధల వల్ల సైలెంట్గా అవుతున్నారనమాట. అందుకే ఈ పర్సన్ కొంచెం డిస్టెన్స్ తీసుకున్నారు. అదే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఎనీ రిలేషన్ ఈ పర్సన్ అంతటా ఈ పర్సన్ ఇష్టం ఉన్నా దూరంగా ఉంటున్నారు. అది ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవలు జరిగినా కానీ, మీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలు జరగడం, మనస్పర్ధలు అవ్వడం వల్ల, అది ఫైనాన్షియల్ మ్యాటర్ లేకపోతే అదర్ మ్యాటర్ ఏదైనా అవ్వచ్చు, అండ్ కమిట్మెంట్ ఇష్యూస్, వీటి వల్ల ఈ పర్సనే మీకు దూరంగా ఉంటున్నారు. కానీ ఈ పర్సన్ స్టిల్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. చాలాసార్లు మీ దగ్గరికి రావాలి, కలవాలి, మీతో కలిసి ఉండాలి అని అనిపిస్తుంది. కానీ ఈ పర్సన్ స్టెప్ తీసుకోలేకపోతున్నారు. స్టిల్ ఇప్పటికీ కూడా వాళ్ళు మీ దగ్గరికి రావాలా, ఉండాలా, వద్దా, లేదా, చాలాసార్లు ఈ పర్సన్ కనిపిస్తుంది మీ దగ్గరికి రావాలి అని, మీతో కనెక్ట్ అవ్వాలని చాలాసార్లు అనిపిస్తుంది ఈ పర్సన్కి. ఇప్పటికి కూడా వాళ్ళు సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా ఈ పర్సన్ మళ్ళీ మీతో కాంటాక్ట్ అయ్యే ఉద్దేశంలో ఉన్నారు. అంటే ఈ పర్సన్ మళ్ళీ 3 వీక్స్లో కానీ, 3 డేస్ కానీ, 3 మంత్స్ లోపు కానీ ఈ పర్సన్ మళ్ళీ కాంటాక్ట్ అవుతారు. అంటే కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తారు. సో ఈ పర్సన్ కాంటాక్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇంత ఇష్టం ఉన్నప్పుడు ఈ పర్సన్ ఏదో ఒక టైంలో మీకు కాంటాక్ట్ అయితే చేస్తారు. ఈ పర్సన్ ఈ రిలేషన్ని వదులుకోవాలనుకోవట్లేదు, మళ్ళీ మీతో ఉండాలి అని అనుకుంటున్నారు. సో కమింగ్ సూన్ ఈ పర్సన్ అయితే ఈ రిలేషన్ని వదిలిపెట్టరండి, మీకు ఫేవర్గా ఉండాలి అని అనుకుంటున్నారు. కాకపోతే ఇప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ అయోమయంలో ఉన్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. అందుకే ఈ పర్సన్ ఒకవేళ మీతో మాట్లాడినా తక్కువ మాట్లాడతారు, మళ్ళీ వెంటనే మళ్ళీ అవాయిడ్ చేసి సైలెంట్గా ఉంటారు, తక్కువ మాట్లాడతారు, సైలెంట్గా ఉంటారు. ఎందుకు అంటే మాట్లాడతారు, అటు వదులుకోలేరు, ఇటు ఉండలేరు, అలా కూడా ఉంటారు. కొన్ని రోజులు బాగా మాట్లాడతారు, కొన్ని రోజులు సైలెంట్ అవుతారు, లేదా తక్కువ మాట్లాడతారు, మాట్లాడతారు కానీ తక్కువ మాట్లాడతారు, ఆ టైప్ అనమాట. ఎందుకు ఈ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తున్నారు అంటే సిచ్యువేషన్స్ కారణంగా ఈ పర్సన్ మీ రిలేషన్లో ఉండాలంటే కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారు. ఏదో ప్రాబ్లం అయిద్దేమో, ఏమన్నా ఇష్యూస్ వస్తాయేమో, సొసైటీలో తెలుస్తుందేమో, ఆఫీస్లో తెలుస్తుందేమో, ఇంట్లో తెలుస్తుందేమో, ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, లేకపోతే మీ ఇద్దరి మధ్య ఉన్న మన ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఎనీ రిలేషన్ ఏదైనా అంటే ఇంత ఏదైనా ప్రాబ్లం వస్తున్నా, లేదా మిస్అండర్స్టాండింగ్ అయినా, ఏమన్నా అపార్థాలైనా వాటి కారణంగా ఈ పర్సన్ మళ్ళా మాట్లాడతారు, మళ్ళీ సైలెంట్గా అవుతారు. అంటే మనసులో వాళ్ళకి ఏదో ఉంది, కొంతమందికి భయం ఉంది, కొంతమందికి బాధ ఉంది, సంథింగ్ మనసులో కొన్ని ఇష్యూస్ ఉండడం వల్ల, మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని ఇష్యూస్ ఉండడం వల్ల అందుకే ఈ పర్సన్ సరిగా ఉండట్లేదు. కాసేపు బాగుంటారు, కాసేపు బాగుండరు. మీ ఇద్దరి మధ్య జరిగిన కొన్ని సంఘటనల వల్ల ఈ పర్సన్ ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు. కానీ మీ మీద ఉన్న ఇష్టం పోలేదండి, కేవలం సిచ్యువేషన్స్ కారణంగానే ఈ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తున్నారు. ఎమోషన్స్ బయటకు చూపించకుండా జాగ్రత్త పడుతున్నారు. కానీ వాళ్ళకి మీరు ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయ్యారు, మీరంటే ఇష్టం ఉంది, సిచ్యువేషన్స్ కారణంగా కొంచెం అవాయిడింగ్గా ఉన్నారు. కానీ ఈ పర్సన్ ఎన్నో రోజులు అలా ఉండరు. ఈ పర్సన్ ఏది కరెక్ట్ ఏది రైట్ అనేది ఆలోచించి కరెక్ట్ డైరెక్షన్లో ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి, మళ్ళీ మీతో రైట్గా అప్రోచ్ అవుతారు. నో కాంటాక్ట్లో ఉంటే కాంటాక్ట్ అవుతారు, అన్బ్లాక్ చేస్తే బ్లాక్ చేస్తారు. అండ్ మెసేజ్ కాల్ ఈ పర్సన్ నుంచి మీకు వస్తుంది. అండ్ రైట్ ఈ పర్సన్ మీతో పాజిటివ్గా రియాక్ట్ అవుతారు.
కొంచెం మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. మీరు వెయిట్ చేస్తే ఈ పర్సన్ మళ్ళీ మీతో పాజిటివ్గా కనెక్ట్ అవుతారు. ఈ పర్సన్లో కొంచెం కన్ఫ్యూజన్స్ పోవాలి, భయం పోవాలి, తర్వాత ఈ పర్సన్ మీకు కనెక్ట్ అవుతారు. ఈ పర్సన్ మీకు దూరం అయ్యే ఛాన్స్ లేదు. ఖచ్చితంగా ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయితే అవుతారు. మీరు అంత వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ పర్సన్కి ఇష్టం ఉంది, సిచ్యువేషన్స్ వల్ల దూరంగా ఉంటున్నారు అంతే. సో కమింగ్ సూన్ ఈ పర్సన్ మీకు దగ్గర అవుతారు. ఓకేనా? మీ ఎనర్జీస్ యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి గివ్ మీ యాక్యురేట్ రీడింగ్. మీకు ఈ రిలేషన్ని సక్సెస్ చేసుకోవాలని, ముందుకు తీసుకెళ్లాలని, బ్యాలెన్స్ చేసుకోవాలి అని అయితే ఉంది. స్లోగా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ రిలేషన్లో మీకు ఈ రిలేషన్ స్టేబుల్గా ఉంటుందా, వర్కౌట్ అవుతుందా లేదా, న్యూ బిగినింగ్ అవుతుందా లేదా అనే థాట్ ఉందండి. కాల్ చేస్తే మాట్లాడతారా లేదా, కాల్ కనెక్ట్ చేస్తారా లేదా, అన్బ్లాక్ చేస్తారా లేదా, మళ్ళీ వస్తారా లేదా అనే ఆలోచనలు కూడా ఉన్నట్టున్నాయి. ఈ పర్సన్ మీరు అడిగిన కోరికను మీ పర్సన్ తీరుస్తారా లేదా, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. గొడవలు జరిగినట్టుగా కనిపిస్తున్నాయి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. మీరే కొంతమంది తప్పుకున్నారు, కొంతమంది వాళ్ళు తప్పుకున్నట్టుగా కనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్య గొడవలు, కన్ఫ్యూజన్స్. రిలేషన్లో కూడా ఒకరికొకరికి వాళ్ళకి ఎవరైనా అదర్ రిలేషన్ ఉన్నారేమోనని మీరు అనుమాన పట్టం, మీకు ఎవరైనా అదర్ రిలేషన్ ఉన్నారని వాళ్ళు అనుమాన పట్టం లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. సో కొన్ని కన్ఫ్యూజన్స్ కనిపిస్తున్నాయి ఈ రిలేషన్లో. అంటే గొడవలు కానీ, మిస్అండర్స్టాండింగ్ కానీ, మీ రిలేషన్లో ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కానీ, ఇతరుల వల్ల మీరు గొడవ పట్టడం లాంటివి కానీ జరగవచ్చు. ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కూడా జరగవచ్చండి. పేరెంట్స్ కానీ, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కానీ జరిగి ఉండొచ్చు. సో చూద్దాం, ఫ్యూచర్ కలవాలని ఉంది, బట్ మనస్పర్ధలు ఉన్నాయి. కాంటాక్ట్ వస్తుందా లేదా, మళ్ళీ కమ్యూనికేషన్ వస్తుందా లేదా అనేది చూస్తున్నారనమాట. మీకు కూడా వాళ్ళతో మాట్లాడాలని అయితే ఉంది. మీరు ఆలోచిస్తున్నారు, స్టక్లో ఉన్నారు, ఇది వర్కౌట్ అవ్వాలనే ఉంది, బ్యాలెన్స్ అవుతుందా లేదా, మీకైతే యాక్షన్ తీసుకోవాలి, మాట్లాడాలని అయితే ఉంది. వాళ్ళ నుంచి అయినా యాక్షన్ వస్తుందా లేదా, మీరైనా తీసుకోవాలని అయితే చూస్తున్నారు. ఖచ్చితంగా ఈ రిలేషన్లో మీకు ఏదో ఒకటి క్లారిటీ అయితే కావాలి. మీరు యాక్షన్ కోసం చూస్తున్నారు, రీయూనియన్ కోసమే చూస్తున్నారు. చూద్దాం, యూనివర్స్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది మీ బాధ. అసలు ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా? యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. గొడవలు అవుతున్నాయండి, ఇతరుల ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ వల్ల కానీ గొడవలు జరుగుతున్నాయి. ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. కానీ ఈ పర్సన్ అంటే మీకు ఇష్టం. ఫైనల్గా రీయూనియన్ జరగబోతా ఉంది. మీ మధ్య గొడవలు చాలా ఉన్నాయి. అవి మిస్అండర్స్టాండింగ్ కానీ, ఆర్గ్యుమెంట్ చిన్నవి కానీ పెద్దవి కానీ గొడవలు అయితే కనిపిస్తున్నాయి. మిస్అండర్స్టాండింగ్ కానీ, ఒకరికొకరు ఈగో యాటిట్యూడ్ లాంటి గొడవలు కానీ జరుగున్నాయి. కానీ ఇక్కడ ఓవర్ థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఒకరి మీద ఒకరికి చాలా ఇష్టం ఉంది, మళ్ళీ కలవాలని ఉంది. సో ఫైన్, ఇప్పుడు చాలామందికి మీ మధ్య గొడవలు జరిగినా, మిస్అండర్స్టాండింగ్ ఉన్నా మీ మధ్య ఇష్టం ఎక్కువగా ఉంది. సో మీ మధ్య మనస్పర్ధలు ఉండొచ్చు, గొడవలు ఉండొచ్చు, కానీ మీ మధ్య ఒకరి మీద ఒకరికి ఇష్టం, కలవాలనే ఆశ మళ్ళీ ఇద్దరికీ ఉంది. కాబట్టి త్వరలో మీకు రీయూనియన్ అవుతుంది, మళ్ళీ కాంటాక్ట్ వస్తుంది, మళ్ళీ కనెక్ట్ అవబోతా ఉన్నారు, మళ్ళీ అన్బ్లాక్ జరగబోతా ఉన్నాయి. సో కమింగ్ సూన్ మళ్ళీ మీకు రీయూనియన్ అవుతుంది, మళ్ళీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 444 అని పెట్టండి. మీ రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు ఎక్కువగా 222, 333, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అలాగే మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వస్తూ ఉంటారు, బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? సో ఇప్పుడైతే 444 అని పెట్టి క్లైమ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటే వాళ్ళకి కూడా. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో నేను పోస్ట్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.